కృపగల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలను కూడా మనం తలపోసుకుంటూ ఈ దినాన్న శుభప్రదమైన నిరీక్షణ అనే అంశం మీద మీతో ముచ్చరించాలని కోరుకుంటున్నానండి. దానికి ముందుగా కొన్ని తలంపులు, మరి ప్రభు ఇచ్చినటువంటి కొన్ని సత్యాల్ని మనం తెలుసుకుందాం. మరి యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడాలి అనే సంఖ్యాకాండంలో చక్కటి అభయం ఇచ్చారు. అంతేకాదు, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, నరుల కష్టం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతలు పది రెండులో చెప్పినట్టుగా మనం ఓర్పుతో జీవిస్తూ అది ఎంత ఉంటే అంత నేర్చుకుంటూనే ఉంటాం. కష్టం వస్తే కన్నీళ్లు కాదు, మరి రావాల్సింది ఆలోచన కావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం కావాలి. ఆ మనోధైర్యము ప్రభు నుండే మనకు లభిస్తుంది. కొన్ని అలవాట్లు మనం దూరం చేసుకోవాలి. అందరి దగ్గర ఏ సహాయమైనా చేతులు చాచి అడగకూడదు. జీవితంలో వచ్చే మార్పులకు భయపడకుండా ఎదుర్కోవాలి. గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలతో జీవించడం కాక ఆశావాదంగా నిరీక్షణతో జీవించాలి. మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోకూడదు. సెల్ఫ్ పిటీ ఉండకూడదు. మరి ఏ రకంగా అంటే చిన్న విషయానికి కూడా మనం టూ మచ్గా ఆలోచించకూడదు. ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింతలన్నీ తీర్చే దేవుడు మనకున్నాడని మనం అతిగా చింతించకూడదు. మరి ఇవన్నీ మనం దూరం చేసుకుంటూనే మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. నోటికి ఏదొస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండాలి. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్నైనా మాటలతో మరి కట్ చేసేసేయగలరు. నిశ్చయంగా ఆస్వాదిస్తాడు. అయినా సరే ఈ తుఫాన్లు అన్నింటి మధ్య నువ్వు స్థిరంగా తొణికలా తొణికిసలాడకుండా అచంచలంగా నిలబడ్డావంటే నేను నీకు తోడుగా ఉంటాను కాబట్టి నీ అండగా ఉంటానని ప్రభు మనకి అభయమిస్తున్నారు. అయితే adjustment is not important in life, but understanding is more important అని భక్తుడు అన్నాడు. అందమైన రూపం కన్నా అందమైన ప్రవర్తన చాలా గొప్పదని ఎమర్సన్ అని ఆయన చెప్పాడు. మరొక మరి లేఖనాల్లో దేవుని చిత్తం యొక్క మరి లేఖ లేఖానుసారమైన జీవితమే దేవుని చిత్తానుసారమైన జీవితం. Life according to the scripture is a life according to God's will, because the scriptures are the revelation of God's will. దేవుని చిత్తాన్ని బయలుపరిచే దేవుని వాక్యమే కనుక ఆయన చిత్తానుసారంగా జీవించాలి. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపు మారకపోవచ్చు, కానీ బుద్ధి మారుతుంది. మరి పరిచర్య కంటే ప్రవర్తన గొప్పది, ప్రసంగం కంటే ప్రార్థన గొప్పది, భూలోకం కంటే పరలోకం గొప్పది భక్త్ సింగ్ గారు అన్నారు. మరి కొన్ని మరి జీవిత సత్యాలు చూస్తే మరి అధికమైన కోపపడకుడు గడే పాపం చేయకూడన్నాడు కదా, అది కాలేయాన్ని హీనపరుస్తుందట, బలహీనపరుస్తుందట. శోకం, దుఃఖం మన ఊపిరితిత్తులు బలహీనపరుస్తుంది. విచారము మన అబ్డామిన్ కడుపును బలహీనపరుస్తుంది, అవి అప్సెట్ అవుతాం. గుం ఒత్తిడి మన గుండెను మెదడును బలహీనపరుస్తుంది. చాలా హార్ట్ అటాక్స్ గుండె చెదిరిన వారే కదా. భయము మన మూత్రపిండాలని బలహీనపరుస్తుంది. ప్రేమ, శాంతి, మధురానుభూతిని తెలుస్తుంది. మీ శరీరము మెదడును బలంగా చేస్తుంది. ఒత్తిడిని తగ్గించుకోవాలి. ప్రభు మీద ఆధారపడి ఎక్కువ ధ్యానంతోనూ మరి ముఖ్యంగా నెమరు వేస్తూ వాక్యాన్ని మరి ప్రభువుని స్మరిస్తూ జీవించడం విశ్వాసి మరి అనుసరించవలసినటువంటి గొప్ప సత్యమైన అనుభవం. పది మంది మిత్రులతో కూర్చుని ఒకరి గురించి చెడుగా మాట్లాడటం గాసిప్ కన్నా ఒంటరిగా కూర్చుని బైబిల్ ధ్యానంగాను ఒక మంచి పుస్తకం, ఒక మంచి భక్తుని జీవిత చరిత్ర చదవటం ఎంతో మేలు అన్నాడు. నువ్వు ప్రతి పనిలో ధర్మం ఉంటే ఆ దైవం కూడా నీ దానికి అడ్డు రాదట. అన్ని నీకు అనుకూలమైన విధంగానే మార్చేస్తాడు. మనం చింతించకూడదు. ధర్మాన్ని, సత్యాన్ని, మార్గమైన సత్యాన్ని మనం ధ్యానించడంలోనే అన్ని నిమిడి ఉన్నాయి. తొందరపడకు, తెలివైన వాళ్ళు తొందరపడకుండా అవకాశం ఎదురు చూసేవారట. అవకాశాన్ని తామే సృష్టించుకునేవారు. ఎప్పుడు ఎదురు చూడాలో, ఎప్పుడు అవకాశాన్ని సృష్టించుకోవాలో తెలిసిన వారిగా ఉంటారు. అందుకే యెహోవా భయభక్తులు జ్ఞానమునకు మూలము. జ్ఞాన అవగాహనలు దేవుని యందే మనం పొందుకుంటాం. అందుకని తెలివిగా దేవుణ్ణి సొలొమోను ఎంత చక్కగా అడిగాడండి, అలాగే మనం అడిగి పొందుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు మళ్ళీ నవ్వుతావు, నువ్వు కార్చిన కన్నీటిని నాట్యంగా మారుస్తాను, నువ్వు కోల్పోయిన ప్రతిదాన్ని నీకు ఇస్తానని అభయమిస్తున్నాడు. జీవిత సత్యాలు ఏంటంటే, వంద కోట్ల మరి ఆస్తులు ఉన్నా వందేళ్ళు బతకలేము. పది ఇళ్ళు కట్టుకున్నా ఉండేది ఒక్కిళ్ళే. డబ్బులు సంపాదించడం కాదు, మనం ప్రేమించే మనుషులు సంపాదించుకోవాలి. అదే మనకు విలువైన ఆస్తి. ప్రేమ గల కుటుంబాలు గొప్ప అద్భుతమైన సంపద గల కుటుంబాలు. అందుకే సంతుష్టి సహితమైన దైవభక్తి మనకి ఎప్పుడూ లాభదాయకమే కదా. అయితే ఈ దినాన్న విశ్వాసి శుభ నిరీక్షణ. ప్రభు వాళ్ళ నిరీక్షణ కలిగి ప్రభుని సేవించాలని, ఆత్మీయ జీవితంలో దేవుని అడుగుజాడలో జీవించాలని మంచి నిరీక్షణ ఇచ్చాడు. ఆ నిరీక్షణ ఈ లోక సంబంధమైనది కాదు, ప్రభువే మనకు అనుగ్రహించేది. ఎఫెసీ నాలుగు నాలుగులో శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, నిరీక్షణ ఉన్నది ఒక్కటే. అయితే ప్రభు పిలిచిన పిలుపు వలన ఈ ఇచ్చిన నిరీక్షణ ఎట్టిదో మనం తెలుసుకోవాలి. మరి మనం ఎఫెసీ రెండు పన్నెండులో ఆ కాలమందు పరదేశులను పరజనులను నిరీక్షణ లేని వారై క్రీస్తుకు దూరంగా ఉండేవాళ్ళు. అది జ్ఞాపకం చేసుకుంటూ మనం అలా ఉండకూడదు. క్రీస్తులో నిరీక్షణ ఇవ్వబడింది కాబట్టి మరి ఒకటో పేతురు ఒకటి మూడులో మన ప్రభు స్తుతింపబడునుగాక, జీవంగా నిరీక్షణ ఇచ్చాడు కనుక అటువంటి నిరీక్షణతో మనం సాగిపోవాలి. అయితే ఎండిన చెట్టు ఫలించదు కదా, జీవంగా చెట్టు ఫలిస్తుంది. ఆ చెట్టు చిగురిస్తుంది అంటే అందులో జీవం ఉందని అర్థము. ఓ చిన్న బాబు ఎన్నో బర్త్డే వస్తుందంటే ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు నిరీక్షణతో. మనం అయితే మరి పరలోక రాజ్యాన్ని ఆయన జీవ కిరీటం ఇవ్వడానికి ఎన్నో కిరీటాలు మన కోసం దాచాడని చెప్పారు కదా. దానికోసం మనం పవిత్రమైన జీవితం జీవిస్తూ నిరీక్షణతో ఎదురు చూడాలి. ఒకటో కొరింథీ మూడు మూడులో ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకుని ప్రతి వాడు పవిత్రంగా జీవించడానికి ఆశించాలి. మనము దేవుని పిల్లలంగా జీవించాలి. మరి నిశ్చలమైన విశ్వాసంతో రెండో రాకడికై ఎదురు చూడాలి. సామెతలు పదమూడు పన్నెండులో మరి హోప్ అంటే కోరిక అని ఉంది. ఇంగ్లీష్లో హోప్ అని రాశారు. కోరిక మరి సఫలము కాకుండా చేత మన హృదయానికి బాధ కలుగుతుంది. ఆ కోరిక పుట్టే జీవ వృక్షంలో దేవుని వైపు చూస్తూ మనం సాగిపోయే అనుభవంలోకి మనం రావడానికి ఎప్పుడూ ఆశిస్తూనే ఉండాలి. అయితే మరి ఈ సంవత్సరము సంతోషకరమైన సంవత్సరంగా కొనసాగుతున్నాం. సంపూర్ణ కుటుంబంగా దేవుడు దీవిస్తున్నాడు. ఆనందంగా ఉన్నామా? సంతోషంగా ఉంటాక అన్ని సమయాల్లో, కష్టాల్లో కూడా, నిరుత్సాహాల్లో కూడా నిరీక్షణ కలిగి ఉండి మనం జీవించడం అవసరం. దాంట్లో మూడు విశ్వా మరి విశ్వాసికి మూడు అనుభవాలు: విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అవసరమే కదా. మరి విశ్వాసం అంటే అదృశ్యమైన వాటిని చూడటం అని మరి హెబ్రీ పదకొండు ఒకటిలో కూడా ఉంది కదా. ప్రేమేమో పరిశుద్ధంగా సా ఉండటానికి శాశ్వత ప్రేమతో మనం కృమ్మరించబడింది ఆ ప్రేమ. అది మూడోది నిరీక్షణ, అది శ్రేష్టమైనదే కదా. అది జాయ్ఫుల్ కాన్ఫిడెన్స్ అండ్ ఎక్స్పెక్టేషన్, ఆనందంతో నిశ్చయంగా ఎదురు చూస్తూ ఉంటాం. మరి తక్షణం జవాబు వచ్చే అనుభవం కాదు, మనం ఓర్పుతో ఎదురు చూడాలి. విశ్వాసంకు కర్త అన్నట్టుగా రక్షణకు కర్త క్రీస్తే, నిరీక్షణకు కర్త కూడా క్రీస్తే. ప్రార్థన ద్వారా కూడా మన నిరీక్షణ పొందగలం. మొదటిగా మార్కు పదకొండు ఇరవై నాలుగులో అందుచేత ప్రార్థన చేయనప్పుడు అడుగుతున్న వాటిని పొంది ఉన్నామని నమ్మటమే, అదే నిరీక్షణ మనకి. ఈ రకంగా మరి విశ్వాసమునకు తో ఓర్పుతో మనం నిరీక్షిస్తూ ముందుకు సాగుట కర్తవ్యం అంది. రోమా ఐదు రెండులో ఆయన ద్వారా మన విశ్వాసము ద్వారా మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము. ఇక్కడ మహిమను గూర్చిన నిరీక్షణ, ఈ మాటలు గుర్తుపెట్టుకుందాం. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్ష, పరీక్ష నిరీక్షణ కలుగునని ఎరిగి శ్రమయందు అతిశయపడదాము. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. దానిలో స్థిరపరచబడిన వారంగా పరిపూర్ణంగా జీవించాలి. రోమా పద్నాలుగు పదమూడులో మీరు పరిశుద్ధాత్మ శక్తిని మరి విస్తారముగా మరి నిరీక్షణ కొరకు ఆయన కర్తయగు దేవుడు సమస్త ఆనందంతో నింపుతాడు. కాబట్టి నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాం నమ్మినట్టుగా, నిశ్చయంగా జరుగుతుందని నమ్మినట్టుగా బలహీనుడు కాలేదు. కాబట్టి ఆయన గుర్తుపెట్టుకుందాం, దేవునిలో పరిపూర్ణంగా ఉండాలి. ఎలిజబెత్ జకర్యాలు కూడా అలాగే ఓర్పుతో చక్కగా వారి విధి నిర్వహణలో దేవుని వైపు చూశారు. మరి వాళ్ళ ప్రార్థనలు వినబడినాయి అని కూడా వాళ్ళు అబ్రహాం జవాబు పొందాడు. నిశ్చయంగా సంతోషంగా ఎదురు చూసిన నిరీక్షణ మనకు కావాలి. నమ్మకం లేని వారిగా నమ్మకం ఉండకూడదు. రూఢిగా వాగ్దానాలు నమ్ముకోవాలి. నిరీక్షణ మరి మనము ఒక వ్యక్తి మరొక వ్యక్తి కోసం మనం నిరీక్షిస్తూ ఉంటాం. మోసగాడు ఒక్కొక్కసారి వృద్ధాప్యంలో పిల్లలు తల్లిదండ్రులు పెట్టేసి తను మరి వెళ్ళిపోతే అది నిరీక్షణతో ఎదురు చూస్తూనే ఉంటుంది తల్లి. ఎదురు చూచటనగా చెప్పింది మరి క్రీస్తుపై నమ్మకం ఉంచడమే. పరిశుద్ధాత్మను మనకు పంపాడు, అదే నిరీక్షణ. క్రీస్తు రెండవ రాకడలో ఎదుర్కొనేది వాక్యము మరి ధ్యానిస్తూ ధైర్యంతో ఓర్పుతో మన నిరీక్షణతో ఉండటం కూడా మన కర్తవ్యం అవుతుంది. మరి న్యూ టెస్టిమెంట్లో నిరీక్షణ ఒక భాషలో ఎప్పుడా అని అర్థమట, కనిపెట్టుట అని అర్థం అనమాట. ఖావా అని కూడా హెబ్రీలో అందట. ఈ అన్ని మాటల నుంచి ఎంతో చక్కగా మరి నిరీక్షణ గురించి రాశారు. ఒకటో దశలోని ఐదు ఎనిమిదిలో పగటి వారం ద్వారా విశ్వాసం ద్వారా రక్షణ అనే శిరస్త్రాణం ధరించుకుంటూ మరి మనం జీవించాలి. ఒకటో యోహాను మూడు మూడులో ఆయన యందు నిరీక్షణ క్రీస్తు క్రీస్తు వలె పవిత్రంగా చేసుకోగలము. నిరీక్షణ ద్వారా పరిశుద్ధులుగా పరలోక ప్రాప్తి పొందటానికి సిద్ధపడగలము. హెబ్రీ ఆరు పంతొమ్మిదిలో అది లంగరుగా, పడవకి అది స్థిరంగా ఉండటానికి లంగర్లు వాడతాం కదా, ఆ రకంగా విశ్వాసం ఉంటుంది, మరి ఆ నిరీక్షణ ఉంటుందని చెప్తూ శ్రమలో పడిపోకుండా అది వాడుకోవాలి. ఈ నిరీక్షణ హెబ్రీ మూడు ఆరులో ధైర్యంగా ఆయన ఇల్లు అనగలము అనగలము. ఈ నిరీక్షణ నిశ్చలముగా స్థిరమునకే ఆత్మ లంగరుగా ఉందట. ఈ నిరీక్షణ ఎలా ఉందండి? ఆ స్థిరంగా ఉండి మరి ఆ ఆత్మకు లంగరుగా ఉందట. గమ్యం చేరటానికి అది సిద్ధపరిచే అనుభవం మనకి ఇస్తుంది. రెండో కొరింథీ మూడు పదమూడులో మనము ఇట్టి నిరీక్షణ గలవారమై ధైర్యంగా ఉండటానికి ఇష్టపడాలి. ఇది శుభ నిరీక్షణ, ఇది గుడ్ హోప్, సజీవమైన నిరీక్షణ గలవారమై ఉన్నాం. ఇది ఒకటో రెండో దశలోని ఒకటి నాలుగులో మీ హింసలన్నింటిలో మీ యందు అతిశయపడుచున్నామంటూ అది మరి మనకు నిరీక్షణ ఉంటుందని చెప్పాడు. మరి పౌలు హెబ్రీ ఆరు పంతొమ్మిదిలో నిరీక్షణకు ఆధారమైన మాట, ఈ నిరీక్షణ నిశ్చలముగా స్థిరముగా ఆత్మకు లంగరగా ఉందని మరియు మరి అది తెరలోనికి ప్రవేశించుచున్నాము. తెరలో ప్రవేశించింది ఎవరండి? సిలువలో ఆ తెర చినిగింది, అతి పరిశుద్ధ స్థలానికి ప్రవేశం కలిగింది. అదే క్రీస్తే ఆ తెరలో చేరి ప్రవేశించి మనకు ఆత్మలకు లంగరగా ఉన్నాడు. పడవ మరి పడవలకు స్థిరపరిచేది లంగరే, అట్లా మనం స్థిరపరిచేది ప్రభువే. మరి మన క్రీస్తు స్థిర స్థిరపరిచి మన భద్రపరిచే శక్తివంతుడు కాబట్టి తెర లోపలికి కృపా దగ్గర ధైర్యంగా వెళ్ళి నిరీక్షణతో జీవించడం మన కర్తవ్యమై ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు స్థిరమైన వాడు. క్రీస్తు చెప్పిన రెండు ఇల్లు గురించి మనం బండ మీద ఇల్లు స్థిరంగా ఉంటుంది, ఇసుక మీద ఇల్లు కూలిపోతుంది. బండ మీద కట్టిన గృహంలాగా మన విశ్వాసము నిరీక్షణ స్థిరంగా ఉండాలి. ఒకటో తొమ్మిది ఒకటి ఒకటిలో స్టార్టింగ్ లోనే చెప్పాడండి, మన రక్షకుడైన దేవుడు యేసుక్రీస్తు మన నిరీక్షణకు యొక్క మరి పని మొదటి మాటలో నిరీక్షణ అని చెప్తాడు పౌలు. నిజంగా ఎంత గొప్ప మాట. కొలస్సీ ఒకటి రెండులో క్రీస్తు మహిమ నిరీక్షణ అన్నాడు. మన నిరీక్షణ క్రీస్తే. రెండు పదహారులో రెండో దశలోనిలో అది మూలవాక్యంగా తీసుకుంటే అది చాలా ముఖ్యమైన వాక్యం అండి. మన ప్రభు అయిన యేసు క్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణ అనుగ్రహించి మన తండ్రి అయిన దేవుడును మన హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమునకు స్థిరపరచునుగాక. ఈ దీనిలో మూడు సత్యాలు ఇమిడి ఉన్నాయండి. అది మనల్ని ప్రేమించి కృపచేత ఆదరణిస్తూ శుభ నిరీక్షణ ఇచ్చాడు. తర్వాత మన హృదయములను ఆదరిస్తూ సత్కార్యములో స్థిరపరుస్తున్నాడు. మన శుభప్రదమైన నిరీక్షణ ఉన్నాం కాబట్టి కృపచేత ఈ రక్షణ పొందాం, కృపచేత నిరీక్షణ పొందాం. అది చాలా ఇంపార్టెంట్. కృపచేత నిరీక్షణ కలిగి ఉన్నాం. అందుకని ఆ కృపను బట్టి ఆ రక్షకుడు శుభ నిరీక్షణను మరి హెబ్రీలో చక్కగా రాశాడు. ఇక్కడ పద్నాలుగు యోహాను పదహారులో మీ వల్ల ఎల్లప్పుడూ మరి ఉండుటకై వేరొక ఆదరణకర్తను సత్య స్వరూపమైన ఆత్మను మీకు అనుగ్రహిస్తున్నాను. అది ఈ సత్య ఆదరణ కూడా నిరీక్షణే, అది మనకి ఎంకరేజ్ చేస్తుంది. అందుకే పరిశుద్ధాత్మ మనకి ఇచ్చాడు. మంచి శుభ నిరీక్షణ ఇచ్చి మనల్ని అది ఏం చేస్తుంది? అది మనల్ని ప్రోత్సహిస్తుంది, ఆదరిస్తుంది. ఈ మారుతున్న లోకమందు మన మనుషులెంతో మారిన కలవరాల్లో నిరీక్షణ ఇచ్చేటువంటి శుభప్రదమైన నిరీక్షణ మనం ఆశ్రయిద్దాం. హెబ్రీ పదమూడు ఐదులో విడువని ఎడబాయన వాగ్దానం మనం పట్టుకుందాం. మనం ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణ, అది చూడండి ఎంత చక్కటి మాటలు, మహిమగల ఆదరణ, నిత్యమైనటువంటి నిరీక్షణ, నిత్యమైన ఆదరణ, కృప, నిరీక్షణను అనుగ్రహించిన యేసు మన ఆత్మలకు లంగరుగా ఉన్నాడు. మన సమస్యలు అల్లవలే కొట్టిన లంగరుగా మనం స్థిరపరిచి బొడ్డుకు చేర్చేటువంటి శక్తిమంతుడు మన ప్రభు ఉన్నాడు. మన పరిస్థితులు నిరీక్షణ లేని వారంగా ఉండకూడదు. నూట పంతొమ్మిదో కీర్తన నలభై తొమ్మిది యాభైలో నీ వాక్యమే నన్ను బ్రతికించను అని వాక్యం ముందు చక్కటి మాట ఉంది. నీ సేవకులకు దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకునము, దానివల్ల నువ్వు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. ఎంత మంచి మాట అండి కీర్తనలో. దానివల్ల మనకి నిరీక్షణ పుట్టించి ఉన్నాడు. నీ నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. నిజంగా వాక్యం బతికించేది, బాధల్లో నెమ్మదిచ్చేది. రోమా పదిహేను నాలుగులో ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగుటకు వ్రాయబడినది. ఎంత మంచి మాట అండి. ఓర్పు వల్ల, లేఖనముల వల్ల, ఆదరణ వల్ల నిరీక్షణ లభిస్తుందండి. మళ్ళీ చెప్తాను, ఓర్పు వల్ల, లేఖనాల వల్ల ఆదరణ కలుగుతూ మన నిరీక్షణ కలుగుటకు రాయబడింది మనకి. అది బోధ కలుగుతుంది. బోధ మనం ఫాలో అవ్వాలి. ఓ మరి ఈ మూడు మనసు మనసులో ఉంచుకుందాం. గతంలో కరోనా సమయంలో కూడా మరి ఇంట్లో నుండే ఉద్యోగం చేసేవాళ్ళం, కుటుంబ ప్రార్థనలు ఎక్కువైనాయి. చక్కగా యూట్యూబ్స్ ద్వారా ఎంతో చక్కగా ఆత్మీయంగా ఎంతో మంది బలపడిన వారి సాక్ష్యాలు ఉన్నాయి. మరి దాంట్లో నిరీక్షణతోనే ఇంకా బాగుపడతాం, బ్రతుకుతాం అనే నిరీక్షణతోనే బతికాం కదా. శుభ నిరీక్షణ మూలంగా దేవుని వాక్యం క్రీస్తు కొరకు మనకి సాక్షిగా జీవించట మన కర్తవ్యమై ఉన్నది. నేడే అనుకూల సమయము, రక్షణ దినము. బాధల్లో నెమ్మది ఇచ్చేది వాక్యం కనుక ఆ వాక్యమే మనకు ఆధారము. పదిహేడవ వచనంలో కూడా మీ హృదయములను ఆదరించి, ఇంకా లాస్ట్ లాస్ట్ పాట ఏంటండి, ప్రతి సత్కార్యమందు సద్వాక్యమందు మిమ్మల్ని స్థిరపరచును. ఎంత మంచి మాట అండి. మన హృదయాల్ని ఆదరిస్తూనే కాకుండా సత్కార్యము, ప్రతి సత్కార్యము, ప్రతి సద్వాక్యమట, చక్కటి మాట అండి. సద్వాక్యమందు స్థిరపరుస్తుంది అది. పదిహేను వచనంలో రెండో దశలో ఐదు పదిహేనులో కాబట్టి నిలకడగా ఉండి మా నోటి మాట చేత వలనైనను మా పత్రిక వలనైనను మీకు బోధింపబడిన విధులు చేపట్టుడి. మన కర్తవ్యం ఏంటండి? మనం బోధించిన వాక్యము, ఆ విధులు కూడా మనం చేపట్టి ఆజ్ఞలు గైకొన్న వారుగా మనం ఉండాలి. మనం నిలకడగా స్థిరంగా ఉండాలంటే, ఈ శుభ నిరీక్షణలో సాగిపోవాలంటే విధులను చేపట్టాలి. వాక్యం వలన మనకు శుభ నిరీక్షణ యొక్క బలము పొంది, రెండవ అనుభవం ఏంటండి? ముందేమో అది స్థిరమైనది అని మనం తెలుసుకుంటున్నాం. రెండవది, ఆ శుభ నిరీక్షణ మనకు బలం ఇస్తుంది, స్థిరలుగా ఉంచుంది. మన జీవితంలో ఏం సంభవించినా వివేచనగా స్పష్టమైన బోధల్ని మనం చేపట్టి స్థిరంగా రెండవ అనుభవం మనం చూసుకుంటాం. ఆ తర్వాత తీతుకు ఒకటే తిమోతి నాలుగు పదిలో మనుషులందరికీ రక్షకుడు, మరి విశేషముగా విశ్వాసులకు రక్షణైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము. మనం దేవుడు జీవము గలవాడు, ఆయన్నే మన నిరీక్షణ ఉంచున్నాం కాబట్టి మనం ప్రయాసతో పాటుపడుతున్నాం. మరి we put our hope in the living God, అందుకే స్థిరంగా ఉండగలము, దాన్నే చేపట్టాలి. ఇక్కడ శుభ నిరీక్షణ మూలవాక్యము, మనం వాక్యమే ఆధారము. రెండవది శుభ నిరీక్షణ బలము, దేవుని బోధ వల్ల బలం పొందుతాము. తర్వాత మూడవది శుభ నిరీక్షణ యొక్క పరిధి. ఆ పరిధి ఎంతవరకు అంటే మనం చేయవలసిన కర్తవ్యం అది. రెండో దశలోనికి రెండు పదిహేనులో మీ హృదయంలో ఆదరించి ఏం చేయాలి? ప్రతి సత్కార్యమందును సద్వాక్యమందును స్థిరపరచబడాలి. మూడు అనుభవాలండి. మూలము వాక్యము, మూలము శుభ నిరీక్షణ బలమైనది, మూడోది పరిధి, మనము సత్కార్యమందు సద్వాక్యమందు స్థిరపరచబడి సాక్షులుగా జీవించటం. అది మనకి చాలా కర్తవ్యమని ఈ దినాన్న ఈ నిరీక్షణలో మనం తెలుసుకుంటున్నాం. ఈ గొప్ప నిరీక్షణ మరి మనకి శుభప్రదమైన నిరీక్షణ, మహిమ గల నిరీక్షణ, జీవం గల నిరీక్షణ మన ప్రభు మనకిచ్చాడు. మన విశ్వాస గృహములకు చేరి మనం మేలు చేయడము, మంచి పని చేయాలి, మంచి మాట మాట్లాడాలి. మరి సామెతలు ఇరవై ఐదు పదకొండులో సమయోచితంగా పలకబడిన మాట విశ్వాసి మన నోటి మాట జాగ్రత్త పడాలి, సమయోచితంగా పలకాలి. అది చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచిన బంగారు పండ్ల వంటిది. మంచి నిరీక్షణ గలవారుగా జీవిద్దాం. మరి ఎంతో చక్కటి చివరి వాక్యం చూద్దాం. మరి రోమా పదిహేను పదమూడులో మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారముగా నిరీక్షణ గలవారై నిరీక్షణ గల దేవునిని సమస్త ఆనందముతోను ఆనందముతోను సమాధానంతోనూ ప్రభు మనల్ని నింపాలని పౌలు చక్కగా చెప్పాడు. కాబట్టి మనల్ని ఆ నిరీక్షణ వల్ల సమాధానముతో నింపుతాడు, ఆనందంతో నింపుతాడు, విస్తారమైన వాక్య జ్ఞానంతో నింపి మంచి సాక్షులుగా మనల్ని సిద్ధపరుస్తాడు. కాబట్టి ఇట్టి శుభమైన నిరీక్షణ గలవారమై ప్రభులో జీవిద్దాం. అటు కృప ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.